Welcome to Suman T V. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ పిఎస్ సాగర్ గారు, acupuncture and traditional medicine specialist from Second Life Nature Cure Hospital. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే మా.
డాక్టర్ గారు, హెల్త్ గురించి అనేక విషయాలు చెప్తూ వస్తున్నారు. సో అయితే ఈ రోజు అయితే చెప్పండి, ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో అన్నం వండితే అది విషం అవుతుందా? సో దాన్ని తింటే క్యాన్సర్స్ వస్తాయా?
అవునమ్మా, అవును. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, మనం ఎప్పటి నుంచో ఇది చర్చించుకుంటా ఉన్నాం. సో ఒక రకంగా చెప్పాలంటే మనము అల్యూమినియం పాత్రలు వంటింట్లో వాడుకోవడమే మనం తగ్గించిన రోజులు ఇవి. సో అల్యూమినియం పాత్రలు మధ్యలో మనం చాలా వాడాము.
ఓకే.
సో దానివల్ల టాక్సిక్ వేస్ట్ అంతా కూడా రైస్లో కానీ మనము వండే కూరల్లో కానీ అది చేరుకుంటా ఉందని మనం మానేసే దశలో ఇప్పుడు మళ్ళీ ఈ ఈ రైస్ కుక్కర్స్లో మళ్ళీ అల్యూమినియం పాత్రలోనే మనం వండుకుంటున్నాం.
Yes doctor.
First of all pressure కుక్కర్లో వండడం కూడా దానివల్ల పూర్తిగా ఏదైతే న్యాచురల్గా అది బాయిల్ అయ్యి దాంట్లో ఉండే న్యూట్రిషన్ ఏదైతే ఉందో అది మనకు సమపాలంగా రాదు. సో అది ఒక ఇష్యూ ఉండనే ఉంది మనం ప్రెషర్ కుక్కర్లో వండడం. సో ఇది ఒక ప్రెషర్ కుక్కర్ విత్ అల్యూమినియం పాత్ర. సో రెండు విధాలుగా అది బ్యాడే. అండ్ ఈ ఈ అల్యూమినియంలో ఏమవుతుంది, ఆ లెడ్ అనేది మనకు మెల్లిగా మనకు ఫుడ్లో చేరుకొని లెడ్ Poisoning అనేది మనకు జరుగుతూ ఉంది.
Okay.
సో ఈ టాక్సిక్ పాయిజనింగ్ రోజు రోజు మన శరీరంలో చాలా రకాలుగా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. హార్మోనల్ డిస్టర్బెన్స్, హోమియోస్టాసిస్ అన్ని రకాలుగా శరీరంలో ఉన్న అసమతుల్యతలను పెంచుతూ ఉంటుంది. ఆర్గన్ సిస్టమ్స్ మీద వీక్నెస్ పెంచుతూ ఉంటుంది. సో బాడీ అసిడిక్ నేచర్ పెంచుతూ ఉంటుంది. సో ఇన్ని రకాలుగా టాక్సిక్ పాయిజన్ చేస్తూ ఉంటే లాస్ట్కి దారి తీసేది క్యాన్సర్ వరకు. అంటే మనం చెప్పాలి అని అంటే క్యాన్సర్ వరకు కూడా దారి తీయచ్చు. అంటే ఈ మధ్యలో ఎన్నో రోగాలు రావచ్చు, వాళ్ళ వాళ్ళకు ఉన్న బలహీనతలను బట్టి ఎన్నో రోగాలకి అది దారి తీయచ్చు, కాంప్లికేట్ చేయొచ్చు. బట్ ఇన్ అడిషన్ అది క్యాన్సర్ వరకు కూడా దారి తీస్తుందని మనం చెప్పొచ్చు.
ఓకే.
సో ఇప్పుడు అంటే ఈ ఈ ఫార్మాట్ ఆఫ్ కుకింగ్ ఎందుకు జనాలు బాగా అలవాటు పడ్డారంటే ఈజీ పని. సో పెట్టుకొని మనం బయటకు కూడా వెళ్ళి రావచ్చు, అంతలోపు రెడీ ఉంటుంది, బాడీ అది హీట్గా ఉంటుంది అని ఆటోమేటిక్గా హీట్ అవుతుంది, ఆటో కట్ అయిపోతుంది.
ఆటోమేటిక్గా.
అంటే పని ఈజీ చేసింది, సులభతరమే, అందరూ ఇప్పుడు వాడుతున్నాము. బట్ మనం గమనించాల్సింది ఏంటంటే మనం పిల్లలకు కూడా అదే పెడతా ఉన్నాం. సో రేపు ఫ్యూచర్ జనరేషన్ ఏం జరుగుతుంది అనేది ఊహించుకోవడానికి కూడా కష్టంగా ఉంది.
Yes doctor.
ఫస్ట్ ఆఫ్ ఆల్ రైసే తినడం తప్పు, రైస్తోనే మనకి ఎన్నో అనారోగ్యాలు వస్తున్నాయి. ఒకప్పుడు రైస్ ఉంటే ఇంట్లో సిరులు ఉంటాయని అంటారు. ఇప్పుడు రైస్ ఉంటే ఇప్పుడున్న ఎక్స్పర్ట్స్ అందరూ దరిద్రమే ఉంటుంది. ఎందుకంటే ఓవర్గా కా మనం దాంట్లో glycemic index, high glycemic index ఫుడ్స్గా మనం తీసుకోవాలి. సో రైస్లోనే మేము మనం సజెస్ట్ చేసినట్టు బ్రౌన్ రైస్ దానికంటే బెటర్, అంటే వైట్ రైస్తో బ్రౌన్ రైస్ is better, ఎందుకంటే న్యూట్రిషన్ తీసేయలేదు దానికి, అన్పాలిష్డ్ పాలిష్డ్ డిఫరెన్స్ అదే. సో బ్లాక్ రైస్ ఉంది, బ్రౌన్ మనకు రెడ్ రైస్ ఉంది, మిల్లెట్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏంటి Highly nutritious, highly antioxidants ఉన్నాయి.
Yes.
సో వీటిని మట్టి పాత్రల్లో వండుకుంటే చాలా శ్రేష్టం. ఎందుకంటే న్యాచురల్గా మట్టిలో ఉన్న మినరల్స్ కూడా యాడ్ అయ్యి ఇంకా పోషకాలు ఎక్కువగా అభివృద్ధి అవుతాయి. అండ్ దాంట్లో ఫుడ్లో ఉన్న యాక్చువల్ పోషక విలువలు అలాగే ఉండిపోతాయి. సో మట్టి పాత్రలో ఉండడమే బెస్ట్. మళ్ళీ మన అందరం మన రూట్స్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది.
ప్రతిదీ కూడా అలాగే జరుగుతుంది కదా డాక్టర్.
అవునమ్మా, అవును
సో కొన్నాళ్ళు ఒక పద్ధతి అలవాటు అవుతుంది. సో దానివల్ల ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తుందని తెలుస్తుంది. సో మళ్ళీ మన ప్రాచీన కాలంలో ఏం వాడారు, మన సంప్రదాయ విధానాలు ఎలా ఉన్నాయని మళ్ళీ అక్కడికే వెళ్తున్నాము.
అవునమ్మా. ప్రతిదీ మనం చూసుకుంటే ఇప్పుడు ఏదైనా కూడా కొత్త ఇన్వెన్షన్ వస్తుంది, దాన్ని ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు పది సంవత్సరాలు దాన్ని మనం చూస్తాం. లాంగ్ టర్మ్ స్టడీస్లో దాని బ్యాడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది మనకు తెలుసుకుంటాము. అంతలోపు జరగాల్సిన అనర్థం జరిగిపోతూ ఉంది. తర్వాత మళ్ళీ మనం థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఫాలో అయిన మన సాంప్రదాయ వైద్యం, మన సాంప్రదాయమే శ్రేష్టమని. ఎందుకంటే వాళ్ళు చేసింది ఒక రకమైన రీసెర్చే, కానీ ప్రయోగాలు, విష ప్రయోగాలు ఏం చేయలేదు.
Yes.
అన్ని ప్రకృతి సహజమైన ప్రయోగాలే చేశారు. సో మన ఆరోగ్యానికి యాడ్ చేసేలాగా చేయాల్సిన ప్రయోగాలే చేశారు. సో థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ వాళ్ళు చేసిన రీసెర్చ్ ఉంది. సో వీళ్ళు ఎప్పుడు కూడా ప్రకృతి లాస్కి, అంటే నేచర్ లాస్కి విరుద్ధంగా వెళ్ళలేదు. మన పూర్వీకులు ఎవరు కూడా నేచర్కి విరుద్ధమైన చర్యలు ఏవి చేయలేదు.
Yes.
సో మనం కూడా వంటకం అనేది కూడా ఒక చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన మన ఆహారమే మన ఔషధం, మన ఔషధమే మన ఆహారం. సో మనం ఆయుర్వేదంలో కూడా చూసుకుంటే when diet is wrong medicine is of no need, when diet is wrong medicine is of no use. అంటే మీ ఆహారం కరెక్ట్గా లేకపోతే, మీ జీవనశైలి కరెక్ట్ లేకపోతే ఎన్ని డిసీజెస్కైనా మీరు ఎన్ని వాడినా వేస్టే. సో ఆహారం కరెక్ట్గా ఉండాలి.
Yes.
సో ఆహారం కుక్ చేయడం అనేది కూడా ఒక సైంటిఫిక్ ప్రాసెస్. సో మన పూర్వీకులు ఆ సైంటిఫిక్ ప్రాసెస్ నేచర్ని విరుద్ధంగా వెళ్లకుండా ఉన్న సైంటిఫిక్ ప్రాసెస్ని ఫాలో అయ్యారు.
ఓకే.
సో ఈ ఓన్లీ సైన్స్ కాదు, సైన్స్ విత్ నేచర్ ఉండాలి, అప్పుడే అది మనకు మనకు శ్రేష్టం.
డాక్టర్ గారు, మీరు చెప్పినట్లుగా పాతకాలం పద్ధతిలో ఆహారం వండాలి ఎలా అంటే ఓపెన్ చేసిన లిడ్ ఉండాలి.
అవును
సో అంతేకాకుండా సూర్యరశ్మి దాంట్లో పడుతూ ఉండాలి. ఇంతకుముందు ఎపిసోడ్లో మీరు నాకు చెప్పారు.
అవును అవును. సో ఇప్పుడు అంటే ఇప్పుడు మనకు అది ఆల్మోస్ట్ పోయింది, ఆ కల్చర్ మెల్లిమెల్లిగా పోతా ఉంది. మళ్ళీ అది బ్యాక్ అవ్వాల్సిన అవసరం ఉంది. సో కట్టెలు పొయ్యి అవన్నీ వాడేవాళ్ళం. సో గ్యాస్ పొయ్యి వాడడం చలో ఓకే, కానీ సన్షైన్ కూడా తగలాలి. సో ఎందుకంటే చెప్పాలి కదా, మన వాస్తు ప్రకారం కూడా చూసుకుంటే ఫస్ట్ కిచెన్లో సన్ రైజ్ పడాలి. సో దానివల్ల క్రిమి సంహారకం అనేది న్యాచురల్గా జరుగుతుంది.
ఎస్.
సో ఆ విధంగా మన ఆహారం మీద కూడా ఆ ఉష్ణం పడాలంటారు. సో దానివల్ల కొన్ని మనకు బెనిఫిట్స్ యాడ్ అవుతాయి. మనం ఇప్పుడు మనం కూడా ఒక రకంగా చెప్పాలి, మొక్కలకే కాదు కదా, మనకు కూడా సూర్యరశ్మి అవసరం. ఇప్పుడు విటమిన్ డితోనే ఎంత సఫర్ అవుతున్నాం లేక, సెవెంటీ పర్సెంట్ జనాలకు ఆస్టియోపోరోసిస్ ఉంది అని అంటే మనకు ఆ సన్లైట్ తగలక.
ఎస్. అవును.
సో మన ఆహారానికి కూడా సన్లైట్ అవసరమే, దాంట్లో ఇంకా పోషక విలువలు యాడ్ అవుతాయి. సో ఆ విధంగా మనం తగిలేలాగా చూసుకోవాలా. అండ్ మట్టి పాత్రల్ని మనం ఎక్కువ ప్రోత్సహించాలి. సో ఈ మధ్య మనం చూస్తున్నాం చాలా మంది మట్టి పాత్రల వైపు వెళ్తా ఉన్నారు.
చేంజ్ అయ్యారు.
సో ఇప్పుడు ఇలాంటి స్టడీస్ జరిగినప్పుడన్నా కొంచెం మనం మేల్కోవాలా. సో ఇలాంటి స్టడీస్లో మనకు తెలిసింది కదా, ఇప్పుడు మన ఫ్యూచర్ తరాన్ని మనమే పాడు చేస్తూ ఉన్నాం. సో షార్ట్ కట్స్ ఉండవు ఆరోగ్యానికి, ఎప్పుడు కూడా షార్ట్ కట్స్ని వెతుక్కోకండి. సో షార్ట్ కట్స్ ఉండవు, టైం కేటాయించాల్సిన చోట టైం కేటాయించండి. ఆ షార్ట్ కట్స్లో ఏమవుతుందంటే ఉన్నది పోయింది.
ఎస్. ఇంకా ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్స్, అంతేకాకుండా మామూలు రైస్ కుక్కర్స్, ప్రెషర్ కుక్కర్స్ ఉంటాయి కదా డాక్టర్, అలా ఆహారం కుక్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
సో ప్రెషర్ కుక్కర్స్ అయినా రైస్ కుక్కర్స్ అయినా మనకు దాంట్లో ఉన్న ఆహారంలో ఉన్న పూర్తి పోషక విలువలు అనేవి మనకు బయటికి రావట్లేదు. సో అది ఏంటంటే హాఫ్ కుక్డ్ ఫుడ్ అనే అంటారు, half baked half cooked food. So దానివల్ల మనకు ఆ అబ్జార్ప్షన్ అనేది కూడా సరిగా జరగదు. మనం ఆ ఫుడ్ తిన్నా దాంట్లో ఉన్న పోషక విలువలు మన శరీరానికి సరిగా అందట్లేదు. మొదటి ముందే మనకు ఉన్న పరిస్థితి ఏంటంటే మన ఆహారంలో ఫిఫ్టీ పర్సెంట్ అన్నా పోషక విలువలు తగ్గిపోయినాయి. ఆ కాస్త పోషక విలువలు కూడా మన బాడీకి సరిగా అందకపోతే ఇంకా ఎక్కువగా వీక్ అవుతా ఉన్నాం. సో చూసుకోండి, ఇప్పుడు మనము ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచే గమనించండి, మన రోజు రోజుకి రోగ నిరోధక శక్తి కానీ, మన శరీరంలో మినరల్స్ స్థాయి కానీ, బోన్స్లో స్ట్రెంగ్త్ కానీ అన్ని రకాలుగా మన పూర్వీకుల కంటే మనం చాలా వీక్గా ఉన్నాం.
ఎస్.
సో ఇప్పుడు ముందు ముందు రాబోయే రోగాలకి మనం ఇంకా బలంగా ఉండాలా, ఇంకా వీక్ అవ్వాలా? సో మన బలహీనత వల్ల ఇప్పుడు మనకు అలవాటు ఉన్న కొన్ని లక్షల సంవత్సరాల నుంచి వేల సంవత్సరాల నుంచి ఉన్న అలవాటు పడ్డ వైరస్ బ్యాక్టీరియా కూడా ఇప్పుడు మనం చంపడానికి సంసిద్ధంగా అవుతా ఉన్నాయి, యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వల్ల కూడా అండ్ మన జీవనశైలి విధానాల వల్ల కూడా. సో ఇప్పుడు మనం ఆల్రెడీ జయించిన రోగాలని మళ్ళీ మనం కొని తెచ్చుకుంటున్నట్టు అవుతా ఉన్నాయి.
Yes.
So ఈ పద్ధతులన్నీ మారాల. మనం సాంప్రదాయ వైద్యాన్ని పాటించమని మన అందరికీ మనం ఎన్నో రకాలుగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సాంప్రదాయ వైద్యం అంటే మన సాంప్రదాయం కూడా, So మన సాంప్రదాయం కూడా నేను ఏది చెప్పినా సైంటిఫిక్గా ప్రకృతి ధర్మాలని పాటిస్తూ మన పూర్వీకులు ఏదైతే ఫాలో అయ్యారో వాటినే మేము ప్రచారంలో తెస్తున్నాం.
Okay. Yes doctor.
అండ్ ఇప్పుడు WHO లాంటి ప్రపంచ స్థాయిలో ఉన్న హెల్త్ ఆర్గనైజేషన్స్ కూడా ఇదే మెసేజ్ని ప్రపంచం మొత్తం కూడా చెప్తా ఉంది.
Yes.
మన సాంప్రదాయము, మన సాంప్రదాయ వైద్యం గురించే ఇప్పుడు WHO ఒక పెద్ద రీసెర్చ్ సెంటర్ పెట్టి మన మన దగ్గర ఉన్న నాలెడ్జ్ని ప్రపంచానికి అందించడానికి వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు.
Yes.
So ముప్పై నలభై సంవత్సరాల నుంచి WHO మన సాంప్రదాయం మీద, మన సాంప్రదాయ వైద్యాల మీద రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి, రేపు ఫ్యూచర్ జనరేషన్ని కాపాడాలి అంటే మనకి ఇవన్నీ అవసరం అని చెప్పేసి WHO ముందుకు వచ్చిందంటే అర్థం చేసుకోండి ఏ పరిస్థితిలో ఉన్నామని.
Yes. Yes. Thank you so much doctor గారు. సాంప్రదాయ వైద్య విధానాన్ని మీరు ఎప్పుడు మాకు మళ్ళీ గుర్తు చేస్తూనే ఉన్నారు. సో ఖచ్చితంగా అందరూ కూడా మర్చిపోకుండా దీన్ని పాటించాలని కోరుకున్నాము. సో మీరు అన్నట్లుగా ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్స్ కానీ, ప్రెషర్ కుక్కర్స్ కానీ, ఈ అల్యూమినియం పాత్రలు కానీ ఎంత డేంజరో చాలా చక్కగా చెప్పారు. అందరూ కూడా పాటించాలి డాక్టర్. సో డాక్టర్లు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు హెచ్చరిస్తున్నారు, సో మనం దానివల్ల ఎటువంటి అనారోగ్యాల బారిన పడతాం అనేది సో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కాబట్టి అందరూ అందరూ కూడా పాటించాలని కోరుకుందాం. డాక్టర్ గారు, మంచి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.